ఇక్కడ చూస్తున్న వీడియో మనం క్యాప్సూల్స్ వేసుకుంటాం, tablets వేసుకుంటాం కదండి. సో ఈ tablets వేసుకుంటున్నప్పుడు stomach లోపలికి వెళ్ళినప్పుడు ఏమవుతుంది? ఇక్కడ చూపించేది ఏంటంటే డైక్లోఫెనాక్ పెయిన్ కిల్లర్స్. సో ఈ పెయిన్ కిల్లర్ ఇది ఇది క్యాప్సూల్. ఈ క్యాప్సూల్ చుట్టూ కవర్ ఉంటుంది, మీకు అందరికీ తెలిసిందే క్యాప్సూల్. సో క్యాప్సూల్ అరిగిపోయి అక్కడ అంతా కరిగిపోయిన తర్వాత ఆ మెడిసిన్ అంతా ఆ విల్లై అంటారు, అందరికీ ఉంటుందండి ఆ విల్లై. అక్కడి నుంచే న్యూట్రియంట్స్ అన్నీ అబ్జార్బ్ అవుతాయి, బ్లడ్లోకి వెళ్తుంది అనమాట. ఆ బ్లడ్లోకి వెళ్ళి మెయిన్ టార్గెట్ రీజన్స్ ఏంటంటే మజిల్ నొప్పులైనా, జాయింట్ పెయిన్స్ అయినా అన్ని చోట్లకి వెళ్ళి అక్కడ యాక్ట్ చేస్తుంది. సో యాక్ట్ చేయడం బాగానే ఉంది, కానీ ఎంత మైక్రో లెవెల్లో యాక్ట్ చేస్తుంది అంటే, సో అక్కడ ఉన్న కాక్స్ ఆక్సిజనేస్ ఎంజైమ్ అని ఉంటుంది, అందరికీ ఉంటుంది. ఆ ఎంజైమ్ని పట్టేసుకొని ఈ ప్రోస్టాగ్లాండిన్ అనేది రిలీజ్ చేయకుండా చేస్తుంది. ఈ ప్రోస్టాగ్లాండిన్ అనేది ఒక విలన్ అనమాట. దీనివల్లే నొప్పులు అన్నీ, సర్వనొప్పులు. అవాయిడ్ చేస్తే దీన్ని ప్రొడక్షన్ని మనకి ఈజీగా నొప్పి రాదు. కానీ మరి.